అలంకరించిన పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్పర్సన్ గారు పట్టాభి గారికి, అలాగే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ ఆ, సభ్యులందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న ఆ, పెద్దలందరికీ, సిటీజీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ ఆధ్వర్యంలో ఈ మిద్దె మీద తోటల్ని ఎంతో ఉత్సాహంగా, పాజిటివ్గా, అది ఓన్ సపోర్ట్తో, అంటే బయట సపోర్టు ఉన్నా లేకపోయినా ఇంత ఆ, ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్ళడం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇది చాలా అవసరం కూడా. నేను విశాఖపట్నం ఉన్నప్పుడు కూడా ఉన్నప్పుడు కూడా ఇది గురించి ఒక రెండు సార్లు కలిసాము. అది ఈ కార్యక్రమం గురించి ఆ, మాట్లాడాము. ఇది కరెక్ట్గా ముందుకు తీసుకెళ్ళాలని ఒకసారి ఆలోచించాము. అని మీరు కంటిన్యూస్గా, అంటే irrespective of the differences, difficulties, మీరు ఇది కంటిన్యూ చేస్తారంటే చేస్తున్నారంటే సో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఇది ఎంతో ఆ, మంచి కార్యక్రమం, ఆ, ఈ టెరెస్ గార్డెనింగ్ అనేది. ఇప్పుడు దాంట్లో అగైన్ మళ్ళీ ఆర్గానిక్ కూడా చేస్తున్నారంటే ఆ, ఇంకా టాప్ నాచ్ అనమాట. It's excellent work. ఇప్పుడే హర్బల్ టీ కూడా మేడం గారు తాగించారు, చాలా చక్కగా ఉంది. ఆ, ఇదే మనం ప్రమోట్ చేస్తున్నాం. నేను కూడా అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్నే కాబట్టి నాకు ఐడియా ఉంది దీని గురించి ఎంత ఇంపార్టెంట్ అగ్రికల్చర్, అలాగే ఆర్గానిక్ farming చేయడం వల్ల పర్యావరణం ఎంత బెనిఫిట్ అవుతుంది, అలాగే మానవ మనుగడకి ఎంత ఉపయోగం ఇది అనేది. ఆ, మనము ఈ నేచర్ బాగుంటే మనం బాగుంటాము. సో తినే ఆహార ఆహారం కనుక చక్కగా ఉంటే సో దేహం బాగుంటుంది. అప్పుడు మనం మంచి ఆలోచన చేయొచ్చు, ఏదైనా పని చేయొచ్చు. లేకపోతే అన్ని పుట్టుకమని పోతాయి. కాబట్టి కంపల్సరీ తీసుకునే ఫుడ్ బాగుండాలా, అప్పుడు ఆచరణ బాగుంటాయి. సో దానికి ఈ టెరెస్ గార్డెన్ టీం మొత్తం మీరు చేస్తున్న కృషి అభినందనీయం. దీనికి కావాల్సిన ఇప్పుడే పెద్దలు చెప్పారు, మీకు గవర్నమెంట్ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్స్ ఏది కావాలని జరుగుతుంది. అలాగే జిల్లాలో కూడా ప్రొడక్ట్స్ అమ్మడానికి కూడా ఎక్కడైనా మీకు అవకాశం కావాలంటే ఇస్తాము. ఇప్పటికే ప్రతి మండే సోమవారం కలెక్టరేట్ దగ్గర జరిగే పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఆర్గానిక్ farming నుంచి వచ్చే వస్తువుల్ని, ఈ ఇవన్నీ ఆ, కూరగాయలు ఇవన్నీ అమ్మడానికి అక్కడ ఒక స్టాల్ పెడుతున్నాము. అక్కడే ఈవెన్ కాంపోస్ట్ కూడా, ఎరువులను కూడా పెడుతున్నాము. ప్రతిరోజు దాదాపు రెండు మూడు టన్స్, ఆ, రెండు మూడు క్వింటల్స్ ఎరువు వెళ్ళిపోతున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. అలాగే కూరగాయలు ఇన్నున్నా ఇలా ఎక్కడి నుంచి వస్తున్నారు రైతులు, వచ్చి అక్కడ పెట్టి అమ్ముతున్నారు. మీరు కూడా అక్కడ ప్రతి మండే తీసుకొచ్చి పెట్టి అమ్ముతామంటే మేము సంతోషం, తీసుకురండి. టెరెస్గా సిటీజీ అని ఒక బోర్డు వేసి పెడతాం, అక్కడ కూడా మీరు అమ్మవచ్చు. అలాగే రైతు బజార్లో కూడా ఆలోచిస్తున్నాను ఆ, సార్, ఇప్పుడు ఏదైతే కొన్ని అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్కి అలాగే మహిళలకి ఇస్తున్నాము, ఆ ప్రకారంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ఫార్మర్స్కి కూడా కొన్ని గ్రూప్ కొన్ని స్టాల్స్ కేటాయిద్దామని. ఒకటి ఏంటంటే అక్కడ తెలిసిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు కొంచెం ఎక్కువైనా కొనుక్కుంటారు, లేకపోతే వాళ్ళు "అయ్ అక్కడ తక్కువ ఉంది కదా, ఇదేంటి ఎక్కువ అని తీసుకెళ్ళిపోతారు. అది అవగాహన కూడా చాలా ఇంపార్టెంట్. అది కొంచెం తక్కువగా ఉంది, కానీ ఎవరైతే తెలిసారో తెలిసిందో వాళ్ళదే తీసుకెళ్తున్నారు. ఆర్గానిక్ ప్రొడ్యూస్ కూడా తీసుకెళ్తున్నారు, అది చాలా అవసరం అని కూడా. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ సీఎం గారు చూడండి, ఆయన ఎంత ముందాలోచనతో ఆర్గానిక్ ఈ న్యాచురల్ farming board ఒకటి నియమించి ఇంతకు ముందరేనే.
విజయ్ కుమార్ గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన దాన్ని చైర్పర్సన్గా పెట్టి ఇప్పుడు యాక్చువల్లీ దేశంలోనే కాకుండా విశ్వంలోనే organic farming proof of concept ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అది చేయగలమా లేదా దానికి నిదర్శనం ఆంధ్రప్రదేశ్ నుంచి విశ్వవ్యాప్తంగా వెళ్తా ఉంది అని చెప్పడం ఆనందదాయకం. దానికి కొన్ని వరల్డ్ రికార్డ్ అవార్డ్స్ కూడా విజయ్ కుమార్ సార్కి వచ్చి ఉన్నాయి. ఆ ప్రకారంగా చూసుకుంటే జిల్లాలో కూడా చాలా మంది రైతులు, అంటే మొత్తం ఎకరాలు కాక ఎక్స్టెంట్ కాకపోయినా కొన్ని ఎకరాలు, ఒక ఐదు ఎకరాలు ఉంటే అర ఎకరా, ఒక ఎకరాల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ నెమ్మది మొదలు పెట్టారు. దాని ఉపయోగం కూడా ఉంది అని కూడా చెప్పి వేరే వాళ్ళు చెప్తున్నారు. కానీ అడాప్ట్ చేయడానికి మనం ఏదో టార్గెట్ బేస్ వెళ్ళట్లేదు. టార్గెట్ చేసి కంపల్సరీ చేయాల్సింది అంటే చెప్తే వెంటనే రెసిస్టెన్స్ కూడా వస్తుంది. కాబట్టి అవగాహన తెచ్చుకొని దాని గురించి తెలిసి ముందుకు వెళ్ళండి, నెమ్మదిగా తీసుకెళ్తున్నాము. ఈ బాగా మంచి ప్రోగ్రెస్ ఉంది. ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా జెడ్బిఎన్ఎఫ్ అయితేనేంటి, అలాగే ఈ పురుగుల మందు ఇవన్నింటికి ఘనజీవామృతము, బీజామృతం, అలాగే నీమ్ అటువంటివన్నీ చాలా చక్కగా మన రైతులే చేసుకుంటున్నారు. అక్కడే చేసుకుని అక్కడే లోకల్గా అమ్ముతున్నారు, వాళ్ళు కూడా వాడుతున్నారు. ఎవరికైతే ఆ దాని గురించి ఆల్రెడీ అవగాహన వచ్చింది, అలవాటు పడ్డారో వాళ్ళు ఇంకా కెమికల్ ఫెర్టిలైజర్ ఇచ్చినా తీసుకోవట్లేదు. వద్దు సార్, మనకు ఆరోగ్యం బాగుండాలి, మేము ఏదైతే తీసుకుంటాం. కానీ ఇది కమర్షియల్ స్టేజ్కి వెళ్ళట్లేదు. ఇంకా కమర్షియల్ స్టేజ్కి వెళ్ళాలంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎకరా వరి వేస్తే దాదాపు ముప్పై నలభై క్వింటాలు రాకపోతే రైతు నష్టపోతాడు. మనం ఆర్గానిక్ చేసినప్పుడు ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ తగ్గుతుంది. ఎందుకు భూమికి ఇన్ని రోజు ఆ యూరియా అవన్నీ వేసి వేసి ఒక పద్ధతికి అలవాటు పడిపోయింది కాబట్టి వెంటనే ఆర్గానిక్ పద్ధతిలో చేస్తే కొంచెం తగ్గుతుంది. కొన్ని పురుగులు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో అందువల్ల ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి అలా సడన్ ఎకనామికల్ అది డౌన్ అవుతుంది కాబట్టి రైతులకు ఇబ్బంది కలగకూడదు అని అది మనం ఫోర్స్ చేయట్లేదు. ఎవరైతే నెమ్మదిగా తీసుకెళ్లాలనుకుంటున్నారో వాళ్ళకి ఇస్తున్నాం. అలాగే ఇప్పుడే సార్ చెప్పారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఏదైతే సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఈ విప్లవాలు జరుగుతున్నాయి, దీంట్లో భాగంగా సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ అని ప్రతి ఊర్లో ఈ ఘన వ్యర్థాలు అలాగే పొడి పొడి తడి వ్యర్థాలని తీసుకెళ్లి కంపోస్ట్ చేయడం కూడా దాదాపు అన్ని గ్రామ పంచాయతీలో పెట్టాము. కొన్ని డ్యామేజ్ అయితే అది కూడా రిస్టోర్ చేసాము. అక్కడ ఎరువులు వర్మీ కంపోస్ట్ జనరేట్ అవుతుంది. ఆ వర్మీ కంపోస్ట్ కూడా తక్కువ కాస్ట్ టు కాస్ట్ బేసిస్, ఎందుకంటే అక్కడ గ్రీన్ అంబాసిడర్స్ అని ఒక ఇద్దరు ముగ్గురు రోజు ఇంటింటికి వెళ్ళి కలెక్ట్ చేసుకొస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం శాలరీ ఇవ్వాలి కదా, పదివేలు పదిహేను వేలు. దానికోసం ఈ వర్మీ కంపోస్ట్ అమ్మి అమ్మి దాని నుంచి వచ్చే అమౌంట్ ఇది సర్క్యులర్ ఎకానమీ. వేస్ట్ నుంచి ఎరువులు చేస్తాం, ఎరువులు అమ్మినప్పుడు డబ్బులు వస్తుంది, ఆ డబ్బుతో మళ్ళీ వేస్ట్ కలెక్ట్ చేస్తాం. అది సర్క్యులర్ ఎకానమీ. మళ్ళీ బయట నుంచి డబ్బులు పెట్టకుండా అక్కడే ఎకానమీ అంటే అమౌంట్ జనరేట్ చేయడము, ఆ అమౌంట్తోనే మళ్ళీ ఆ పని చేయడం. ఈ టైపు సెల్ఫ్ సస్టైనబుల్ మోడ్లో అది తీసుకెళ్తున్నాం. దానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ఎంతో సహకారం ఉంది. అలాగే మన జిల్లాలో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత ప్రతి నెల మీకు తెలిసే ఉంది, ఒక థీమ్ పెట్టుకొని వెళ్తున్నాం. ఆ ప్రతి థీమ్ పర్యావరణానికి రిలేటెడ్ ఉన్నాయి. ఒకరోజు మొక్కలు నాటడము, ఒకరోజు ప్లాస్టిక్ తీయడము, ఒకరోజు ఈ ఈ వేస్ట్ తీయడం, ఇవన్నీ అన్ని పర్యావరణ రిలేటెడ్ ఉన్నాయి. ఆ అన్ని అంశాలని, ఆ అన్ని ప్రిన్సిపల్స్ని సిటీ ఆఫ్ టెర్రరిస్ట్ వాళ్ళు ఎప్పటి నుంచో మీరు పాటిస్తున్నారు. సో మీరు అంటే సైలెంట్ రెవల్యూషన్ చేస్తున్నారు ఈ సిటీ ఆఫ్ ఇది Terrace garden వాళ్ళు కాబట్టి మీకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, మీతో కలిసి పనిచేయడానికి ఆనందంగా ఉంది.
Sir, terrace.
ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయడానికి, అలాగే ఈ- ఈ యాక్టివిటీస్ని ఇంకా ఆ, పెంపొందించడానికి, మిగతా వాళ్ళకి తెలియజేయడానికి, ఆ జిల్లా యంత్రాంగం ద్వారా కూడా కావాల్సిన సపోర్ట్ మీకు ఎప్పుడు ఎక్స్టెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేనైతే మీకు ఎప్పుడు అందుగా అండగా ఉంటాను. కంపల్సరీగా మీరు ఏదైతే ఈ ఇది ప్లాంటేషన్ చేసి అలా చేసుకుంటారని చెప్తున్నారు, ముందు మీరు చెప్పండి ఎక్కడ కావాలి, మీరు ఏ ఏరియా చెప్తే అక్కడ మీరు ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడే మేనేజర్ గారు చెప్తున్నారు సార్, కొన్ని షేడ్స్ ఇస్తే ఆ షేడ్ అటువంటి చెట్లు వేసి మనం ప్రత్యేకంగా చూసుకుంటాం సార్ అని చెప్తున్నారు. Any innovation most welcome. C M గారు ఒకటే చెప్తారు, మనం రొటీన్గా ఆలోచిస్తే రొటీన్గానే ఉంటాం, ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే ఆవిష్కారాలు జరుగుతాయి, దానివల్ల ఆ, భావి తరాలకి మంచి ఉపయోగాలు ఉంటాయని ఎప్పుడు చెప్పాను. అందుకే క్వాంట్ IT నుంచి ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆలోచిస్తున్నారు సీఎం గారు. సో మనం కూడా అంతే ఇన్నోవేటివ్గా ఆనంద కాకపోయినా ఎంతో కొంత మన లెవెల్ ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే కంపల్సరీగా సో సార్ సంకల్పం ఏదైతే ఉందో రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రం చేయాలనేది, దానికోసం ఎంతో కొంత తోడ్పడడానికి మనం అందరం కృషి చేయొచ్చు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఆ, అద్భుతంగా నిర్వహిస్తున్న సిటీజీ వాళ్ళకి అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.